బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కొనసాగించడం సరైన విషయమే, కానీ దర్శి ప్రజల మాట వినకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచినట్టేనని కాంగ్రెస్ నేత కైపు కృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. దర్శి ప్రజలు త్యాగాలు చేయాలి, ఫలితాలు మాత్రం పక్క నియోజకవర్గాలు పొందాలా? ఇది ఎంతవరకు న్యాయం? కురిచేడు, దొనకొండ ప్రజల అభిప్రాయాలు లేకుండానే తీర్మానాలు తీసుకోవడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. దర్శికి రెవెన్యూ డివిజన్ ఇవ్వాలి, లేకపోతే దర్శి ప్రజలు తిరగబడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కాంగ్రెస్ నేత కైపు కృష్ణారెడ్డి హెచ్చరించారు. దొనకొండ, కురిచేడు మండలాల్లో కాంగ్రెస్ నాయకులతో రేపు ఎల్లుండి కీలక భేటీలు నిర్వహించి తదుపరి కార్యాచరణ ప్రకటించనున్నామని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఏదైతే కొత్త జిల్లాల ప్రకటనలో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచుతున్నట్లు సూచనలు కనపడుతున్నాయి. దానికి కాంగ్రెస్ పార్టీ సంతోషిస్తుంది. ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇది దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి సంతకాల సేకరణ చేయడంలో కానీ, అట్లాగే ముఖ్య నాయకుల్ని కలిసి మాట్లాడడం కానీ, అట్లాగే ఏదైతే ఎంఆర్ఓలు ఉన్నారో వాళ్ళకి రికమెండేషన్లు ఇవ్వడం ఇవ్వడం కానీ, ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది. అది మీ అందరికి కానీ తెలిసే ఉంటుంది. ఈ సందర్భంగా గుర్తు చేయడం ఏంది అంటే, ఆ రోజైనా మేము చెప్పింది ఏంటి అంటే, దొనకొండని కుర్చేడుని మార్కాపురం జిల్లాలో కలిపి దర్శి నియోజకవర్గంలో ఒక రెండు మండలాలను, కొత్త మండలాలను తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి మేము ఆ రోజు నుంచి నెత్తి నోరు కొట్టుకున్నాం. కానీ ఈ రోజు మీరు ఏం చేశారు? దొనకొండని కుర్చేడుని ఆ రెండు మండలాలను కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచడం జరిగింది. ఒక్కసారి ఆ మండలాలకు వెళ్ళి వాళ్ళు అక్కడున్న ప్రజలతో మాట్లాడి వాళ్ళ వాళ్ళకున్న బాధలేంది, దానివల్ల నష్టాలేంది తెలుసుకోకుండా మీ పాటికి మీరు ఆ రెండు మండలాలు కానీ దర్శి నియోజకవర్గంతో పాటుగా ప్రకాశం జిల్లాలో కలిపారు. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది, వాళ్ళు ఎక్కడ రాగలుగుతారు ఒంగోలు వరకు? దీని మీద మళ్ళా మీరు ఆలోచనలు చేసుకోవాలి. రేపు ఎల్లుండు కాంగ్రెస్ పార్టీ తరఫున దొనకొండ, కురిచేడు కాంగ్రెస్ పార్టీ నాయకులతో దర్శిలో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తెలియజేయడం ఏంటంటే, ఇక్కడ ఇంకో సందర్భంగా చెప్పాలి, మీరు గొట్టిపాటి రవి రవి గారికి మీరు అధికారంలో ఉన్నంత మాత్రాన, మీరు మంత్రి అయినంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చలామణి చేస్తే కుదరదని తెలియజేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ డివిజన్ తీసుకెళ్ళి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ? మేము దర్శి నియోజకవర్గం ఎన్ని త్యాగాలు చేస్తుంది, ఎంత నష్టపోతున్నాం, కానీ ఈ రెవెన్యూ డివిజన్ తీసుకెళ్ళి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ? అన్ని మేమే త్యాగాలు చేయాలా? మరి దర్శి నియోజకవర్గం ప్రజలకి గొంతు లేదా? తిరగబడలేరు అనుకుంటున్నారా? ఆ తొందరలో ఈ ఈ తిరుగుబాటు కానీ మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఏదైతే ఈ దర్శి నియోజకవర్గంలో ప్రజలు కోరుకుంటున్నారో ఈ మూడు మండలాలు, తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలం, దర్శి మండలాలు ప్రకాశం జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నారో దానికి మేము హర్షిస్తూ రేపు ఎల్లుండు మేము దర్శిలో కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.